అబ్బాయిల్ది కాని అమ్మాయిల్ది కాని నోట్లో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? అదే కదా మన టాపిక్, శృంగారం, ఇంటిమసీ మరియు ఆ రొమాంటిక్ మూమెంట్స్. కాని వెయిట్, ఇది జస్ట్ ఫన్ మాత్రమే కాదు, హెల్దీ టిప్స్ కూడా. మనం స్టార్ట్ చేద్దాం. మీరు రెడీనా? Let's dive in. అమ్మాయిలు అబ్బాయిల రాడ్డును ముద్దు పెట్టుకోవచ్చునా? లేదా మగవాడు అమ్మాయిల పువ్వు ముద్దు పెట్టుకోవచ్చునా? లేదా నోట్లో పెట్టుకోవచ్చునా? లేదా నాలుక పెట్టొచ్చునా? హమ్మో, ఇవన్నీ చిన్న చిన్న పర్వర్షన్స్లాగా అనిపిస్తాయి కదా. కాని వెయిట్, ఇవి న్యాచురల్ కాదు మరి. ఊహించండి, భగవంతుడు మనకు ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశాడు. శృంగారానికి సరిపడే పర్ఫెక్ట్ ఆర్గన్లిచ్చాడు. అది మాత్రమే న్యాచురల్, అది మాత్రమే రొమాంటిక్. ఇప్పుడు ఏనస్ అనేది ఎగ్జిట్, అందులో నుంచి పార్టీ రావాలి. కాని కొందరు దాన్ని ఎంట్రీగా మార్చేసి ఎంజాయ్ చేస్తుంటారు. హాయ్, అది ఎందుకు వర్కవ్వదు అని ఆలోచించారా? ఇమాజిన్ చేయండి, మీరొక పెద్ద హోటల్కి వెళ్తున్నారు. ఎగ్జిట్ డోర్లోకి మీ కార్ తీసుకెళ్తే ఎదురుగా వచ్చే కార్తో బ్యాంగ్, చిన్న యాక్సిడెంట్ జరిగే ఛాన్సుంది కదా. అలాగే ఎగ్జిట్ అంటే ఎగ్జిట్ మాత్రమే, ఎంట్రీ అంటే ఎంట్రీ మాత్రమే. దీన్ని మిక్స్ చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ఆలోచించండి, ఇది ఎంత ఎగ్జైటింగ్ ట్విస్ట్, కానీ హెల్త్కి బ్యాడ్. ఇక ఓరల్ సెక్స్ గురించి మాట్లాడదాం. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ నోట్తో చేసినప్పుడు నోట్లో విపరీతమైన బ్యాక్టీరియా ఉంటుంది. అది అమ్మాయి నోట్లో పెట్టుకుంటే అబ్బాయికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్. అలాగే అబ్బాయి అమ్మాయి జననాంగాలకు నాలుక పెడితే అతనికి కూడా ఇన్ఫెక్షన్ రావచ్చు. ఓ నో, ఇది న్యాచురల్ కాదు, మెడికల్గా కూడా బ్యాడ్. మనం దీన్ని అవాయిడ్ చేద్దాం. మీరు అగ్రీనా? ఇది మీకు ఎంత ఇంట్రెస్టింగ్గా అనిపిస్తోంది? వినడం కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఏనల్ సెక్స్. చాలామంది వెనుక నుంచి చేస్తాము అంటారు. డాగీ పొజిషన్ సూపర్ కదా? అవును, కాని అది యూనీలోకి మాత్రమే, ఏనస్లోకి కాదు. ఏనస్కు స్పింక్టర్ అనే మజిలుంటుంది. అది మనకు కంట్రోల్ ఇస్తుంది. భగవంతుడు ఎంత పర్ఫెక్ట్గా డిజైన్ చేశాడో, ఒక్క డ్రాప్ కూడా బయటికి రాదు. కాని ఫోర్స్గా ఏనస్లోకి పెట్టేస్తే అమ్మాయి స్పింక్టర్ డ్యామేజ్ అవుతుంది, కంట్రోల్ పోతుంది. రేర్గా నార్మల్ డెలివరీల్లో కూడా ఇలా జరుగుతుంది. థర్డ్ డిగ్రీ పెరీనియల్ టేర్ అంటారు. అబ్బాయికి టైట్ ఫీలింగ్ వస్తుంది, కానీ అమ్మాయికి పెయిన్ మరియు డ్యామేజ్. హాయ్, టైట్ ఫీలింగ్ కావాలంటే లేడీ డాక్టర్ దగ్గరకు వెళ్ళండి. పెరీనియోరఫీ, వజైనోప్లాస్టీ లాంటి ఆపరేషన్స్ ఉంటాయి. అవి చేసి టైట్ చేస్తారు. ఈవెన్ హైమనోప్లాస్టీ, కన్నెపొరను మళ్లీ కొత్తగా తయారుచేస్తారు, పిల్లలు పుట్టినవాళ్లకు కూడా. సో అమ్మాయిల్ని హింసించకండి, వాళ్ల బాడీతో ఆడుకోకండి. ఇది ఎంత రొమాంటిక్ అడ్వైస్ కదా! మీరు ఫీలవుతున్నారా?
ఫ్రెండ్స్, ఇక్కడిదాకా వీడియో చూశారంటే కొంచెమైనా ఇన్ఫర్మేటివ్ లేదా ఇంట్రెస్టింగ్గా అనిపించుండొచ్చు. మీకోసం నిజంగా చాలా టైం పెట్టి రీసెర్చ్ చేసి హార్ట్తో ఈ కంటెంట్ చేస్తున్నాను. నా ఎఫర్ట్ మీకు నచ్చితే చిన్న సపోర్ట్ ఇవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయవచ్చు. ఇది ఎవరిపైనా ఒత్తిడి కాదు, మీకు సాధ్యమైతే మాత్రమే. టెన్ ట్వంటీ అయినా సరే, మీకు తోచినంత. మీ చిన్న సపోర్ట్ ఈ ఛానల్ని ఇంకా బెటర్గా నడిపించడానికి నాకు పెద్ద స్ట్రెంత్ అవుతుంది. సపోర్ట్ చెయ్యలేకపోయినా పర్వాలేదు, మీ లైక్, కమెంట్, షేర్ కూడా నాకు అంతే విలువైనది. మీ ప్రేమ ప్లస్ సపోర్ట్తో నా స్మైల్ ఇంకా బ్రైట్ అవుతుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఏనల్ సెక్స్ గాని ఓరల్ సెక్స్ గాని మంచిది కాదు. మీకు బ్యాడ్, వాళ్లకు బ్యాడ్. రేర్గా హెచ్ఐవి లాంటి వ్యాధులు కూడా వచ్చే ఛాన్స్. సో దూరంగా ఉండండి. మరి పార్న్ చూసి అలా చెయ్యాలని అనుకోవడం పొరపాటు. వాళ్ళు ఆర్టిస్టులు, ఫేక్ సీన్స్ క్రియేట్ చేస్తారు. అరగంట చేస్తున్నట్టు చూపిస్తారు, కానీ రియల్లో యావరేజ్ ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ మాత్రమే. యావరేజ్ సెవెన్ మినిట్స్. అంతకు ముందు ఫోర్ ప్లే ఫైవ్ మినిట్స్. తర్వాత ఆఫ్టర్ ప్లే కూడా చేయండి. సెక్స్ అయిన తర్వాత హడావిడిగా లేచి కడుక్కోవద్దు. టూ త్రీ మినిట్స్ కౌగిలించుకొని పడుకోండి. స్పూన్ పొజిషన్లో వెనుక నుంచి హగ్ చేసుకోండి, లేదా ఫేస్ టు ఫేస్. ఓ ఎంత స్వీట్! మొత్తానికి టచ్ అనేది సూపర్ ఇంపార్టెంట్. టచ్లో చాలా కమ్యూనికేషన్ ఉంటుంది. వర్డ్స్ అవసరం లేదు. టచ్ చేస్తే మ్యాజిక్ హ్యాపెన్ అవుతుంది, రొమాన్స్ డెవలప్ అవుతుంది. మీరిప్పుడు ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారా? ఈ టిప్స్ ట్రై చేయండి, మీ లైఫ్ మరింత రొమాంటిక్ అవుతుంది. లైక్, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. Bye bye, take care.